పేదలకు, అట్టడుగు వర్గాలకు ఉన్నత విద్య దక్కడం కోసం విద్యార్థులు తమ గోసను వెళ్లబోసుకుంటే, అధికార పార్టీ మెప్పు కోసం పోలీసులు హైరానా చేస్తూ విద్యార్థులపై దాడి చేయడం హేయమైన చర్య అని సిపిఎం జిల్లా కార్యదర్శి తెలియజేశారు. గురువారం కర్నూలు నగరంలోని ఇందిరాగాంధీ నగర్ లో ఉన్న సిపిఎం జిల్లా కార్యాలయంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు PS Radhakrishna, G Ramakrishna, MD Anand Babu, K Venkateswarlu, MD అంజిబాబుతో కలిసి మాట్లాడారు. పోలీసులు వెంటనే బేషరతుగా క్షమాపణలు చెప్పాలన్నారు. విద్య కోసం విద్యార్థులు వెళితే, రాజకీయం కోసం వచ్చిన టీడీపీ నాయకులు మెప్పు కోసం విద్యార్థులపై దాడి చేయడం దుర్మార్గమన్నారు.
ఆందోళన చేస్తూ ఉంటే పోలీసులు అడ్డగించి విద్యార్థుల్ని విచక్షణారహితంగా కొట్టడం అనేది సరైన పద్ధతి కాదు. చాలా శాంతియుతంగా, చాలా ప్రశాంతంగా తమ యొక్క ఆందోళన చేయడం కోసం కర్నూలు ఆదోని నుంచి, కర్నూలు నుంచి విద్యార్థులు అక్కడ వెళ్ళారు. ఆ ప్రాంతంలో ర్యాలీగా పోయేటువంటి వాళ్ళను అరెస్ట్ చేయడమే కాకుండా రాస్తారోకు చేస్తున్నటువంటి విద్యార్థుల్ని విచక్షణరహితంగా కొట్టారు. ఇది ఎవరైతే బాధ్యులుగా ఉన్నారో ఆ పోలీసులు, వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రెండవది, ఆల్రెడీగా అధికారంలో ఉన్నటువంటి టీడీపీ వాళ్ళు అక్కడికి వెళ్ళారు కాబట్టి మీరు పోకూడదు అనేటువంటి పద్ధతి పోలీసులది కరెక్ట్ కాదు. వాళ్లే దాన్ని ఆపి వాళ్లే షో పుటప్ చేసేటువంటి పద్ధతి నివారించడం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, అధికారులు చర్యలు తీసుకోవాలి, ప్రత్యేకించి పోలీసులు దాన్ని నివారించాలి.